Yes or no? పెరుగుతూ పెరుగుతూ మనకు తెలియకుండానే కొన్ని రకాల జంక్ ఫుడ్స్ ద్వారా, కెమికల్ ఫుడ్స్ ద్వారా, ఓకే, కూల్ డ్రింక్స్ వల్ల, ఐస్ క్రీమ్ల వల్ల, ఇతర రకరకాల ఫుడ్స్ ద్వారా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన శరీరం అనేది ఇట్లా విష పదార్థాలతో కంప్లీట్లీ కలుషితం అయిపోతుంది. కంప్లీట్లీ కలుషితం అయిపోతుంది. ప్లెయిన్ వాటర్లో ఎట్లా ఇప్పుడు ఇది కెమికల్, ఓకే, మన శరీరం స్టార్టింగ్ ప్లెయిన్ లో ఉంటది. మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, పొల్యూషన్ వల్ల, మనం తాగే వాటర్ వల్ల మనకు తెలియకుండానే మన బాడీ ఎట్లా తయారవుతుంది, ఇట్లా కంప్లీట్లీ చేంజ్ అవుతుంది. ఓకే, సో అట్లా ఉన్నటువంటి మన శరీరాన్ని అనేది మనం చూద్దాం. రీసెంట్లీ మన కంపెనీ సబ్లింగ్వల్ స్ప్రేస్ లాంచ్ చేసింది. ఏంటయ్యి? Sublingual sprays. సాధారణంగా మనం క్యాప్సూల్ వేసుకుంటాం. ఓకే, క్యాప్సూల్ వేసుకుంటే అది లోపలికి వెళ్ళి అరిగి కరిగి అది బ్లడ్ లో ఇన్వాల్వ్ అయ్యి రిజల్ట్ రావడానికి సమ్ టైం పడుతుంది. ఇంకొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఆల్రెడీ మనం ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళు రెండో మూడో నాలుగు రకాల వేరే మెడిసిన్ వాడుంటారు, ఇంగ్లీష్ మందులు. మళ్ళీ సడన్ గా పోయి మళ్ళీ మనం మూడు రకాలు నాలుగు రకాలు ఇస్తే వాడటానికి భయపడుతున్నారు. బా ఇన్నా సార్ మనం మింగలేము. ఇట్లా సబ్లింగ్వల్ స్ప్రేస్ లాంచ్ చేస్తున్నారు. ఇవి ఎట్లా వర్కౌట్ అవుతాయి అంటే మన నాలుగు కింద సబ్లింగ్వల్ రూట్ ఉంటుంది. ఏముంటది? సబ్లింగ్వల్ రూట్ ఉంటుంది. జస్ట్ మనం ఇట్లా స్ప్రే చేసుకోవడం ద్వారా కంప్లీట్లీ ఆ సబ్లింగ్వల్ రూట్ ద్వారా బ్లడ్ లోకి నైంటీ పర్సెంట్ స్పీడ్తో అబ్జర్వ్ అవుతుంది. మన రిజల్ట్ అనేది చాలా powerful and innovation technology. So ఇది ఎట్లా పనిచేస్తుంది అనేది మనం చూద్దాం. డిఫరెన్స్ చూస్తున్నారా? చేంజ్ అవుతుందా? చేంజ్ అవుతుందా? చేంజ్ అవుతుందా? Thank you so much for all Vestigians. So మనకు తెలుసో తెలియకనో మనం తీసుకునే ఫుడ్స్ ద్వారా, వాటర్ ద్వారా, గాలి ద్వారా, అలాగే మనం తీసుకున్న మెడిసిన్స్ ద్వారా మన శరీరం అనేది అలా బ్లాక్ కలర్ లో కలుషితం అయిపోతుంది.
ఓకే, మన అవయవాలు డ్యామేజ్ అవుతున్నాయి, మన ఆయుష్ తగ్గిపోతుంది. దీనిని నిర్మూలిస్తూ, మన శరీరాన్ని శుద్ధీకరణ చేస్తూ, నరిష్మెంట్ చేస్తూ, శరీరానికి కావాల్సినటువంటి సప్లిమెంట్స్ అందించడం ద్వారా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కొన్ని రోజుల తర్వాత ఇట్లా ప్లెయిన్ గా ఆరోగ్యంగా తయారవుతుంది మన యొక్క శరీరం. బాగుందా లేదా? సో ఇంత మంచి products Vestige company, Vestige management మనం సప్లై చేస్తున్నందుకు మరొకసారి కంపెనీ గట్టిగా గ్రాండ్. Thank you so much.